Hi hello welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో మనం మనం టెట్కి సంబంధించి పేపర్ వన్లో హై స్కోర్ ఎలా సాధించాలి అంటే వన్ ట్వంటీ ప్లస్ ఎలా తెచ్చుకోవాలి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో చాలామంది అడుగుతున్నారు టెట్లో హై స్కోర్ ఎలా చేయాలని. సో పేపర్ వన్లో స్కోరింగ్ అనేది చాలా చాలా ఈజీ, ఎందుకంటే ఓన్లీ థర్డ్ టు ఎయిత్ ఉంటుంది. అప్పుడప్పుడు ఏవో కొన్ని బిట్స్ మిస్ అయితే కనుక నైన్త్ టెన్త్లో నుండి రావచ్చు. సో ఫ్రెష్గా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఎలాంటి భయం లేకుండా ఈజీగా hundred plus one ten plus కూడా తెచ్చుకోవచ్చు. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ ఏంటంటే సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్. ఈ నాలుగు సబ్జెక్ట్ చాలా చాలా scoring subjects. Third to eighth maths చాలా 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 ఈజీగా ఉంటుంది. బేసిక్ లెవెల్ మ్యాథమెటిక్సే ఉంటుంది కాబట్టి బేసిక్ ఆపరేషన్స్తో పాటు ఫ్యాక్టర్స్, మల్టిపుల్స్, ఎల్సిఎం, హెచ్సిఎఫ్ ఇలాంటి చిన్న చిన్న టాపిక్ చూసుకుంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ మ్యాథ్స్లో కూడా స్కోర్ చేయొచ్చు. ఎవరు నాన్ మ్యాథ్స్ వాళ్ళు. అదే మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే ఈజీగా థర్టీకి థర్టీ తెచ్చుకోవచ్చు. మ్యాథమెటిక్స్ మెథడాలజీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి గణిత బోధనా శాస్త్రం బుక్ చదివితే మన మెథడాలజీకి సరిపోతుంది టెట్కి సంబంధించినంత వరకు. So maths scoring subject, mistakes పోవడానికి ఛాన్స్ లేదు. సైకాలజీ స్కోరింగ్ సబ్జెక్ట్, ఇంకా తెలుగు ఇంగ్లీష్ కూడా స్కోరింగ్ సబ్జెక్ట్స్ ప్లస్ ఎయిత్ వరకే ఉంటాయి కాబట్టి పేపర్ టూ కన్నా పేపర్ వన్ అనేది చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో మంచిగా కాన్సన్ట్రేట్ చేసుకోండి ఈ నాలుగు సబ్జెక్ట్స్ మీద. ఈ నాలుగు సబ్జెక్ట్స్కి వన్ ట్వంటీ మార్క్స్ అయితే, సో ఇంకా ఏంటి మనకు ఇంకొక సబ్జెక్ట్ ఉంది ఈవీఎస్ అని. ఆ ఈవీఎస్లో మనకి వన్ ఫస్ట్ టు ఫిఫ్త్ అంటే సె ఫస్ట్ సెకండ్కి ఈవీఎస్ ఉండదు, థర్డ్ నుండి స్టార్ట్ అవుతుంది. థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఈవీఎస్ వస్తుంది. మళ్ళీ సిక్స్త్ సెవెంత్ ఎయిత్కి సంబంధించి మొత్తం అంటే సిక్స్త్ సెవెంత్లో సైన్స్ ఒకటే బుక్ ఉంటుంది, అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ ఒకటే కలిపి ఉంటుంది, మొత్తం బయోసైన్స్ డిఫరెంట్ ఉండదు. ఆ రెండు బుక్స్, దాంతోపాటు ఎయిత్లో physical science, chemistry, bioscience, దీంతో పాటు సోషల్ సబ్జెక్ట్స్ కూడా వస్తాయి. సో అన్నీ కలిపితేనే థర్టీ మార్క్స్. సైన్స్ చదవాలి, సోషల్ చదవాలి, ఓకేనా? అవి thirty marks, psychology thirty, Telugu thirty, English thirty, maths thirty. So total total one fifty marks. ఆ వన్ ఫిఫ్టీ మార్క్స్ టెట్లో హై స్కోర్ చేయాలనుకున్న వాళ్ళు సోషల్ సబ్జెక్ట్ చది చదవకుండా పక్కకు పెట్టేసినా కూడా మనం పేపర్ వన్లో అయితే వన్ ట్వంటీ ఈజీగా స్కోర్ చేయొచ్చు. అంటే నేను ఫస్ట్ టైం టెట్ రాసినప్పుడు అప్పుడు నాకు అసలు అప్పుడు అసలు సోషల్ సబ్జెక్ట్ కొంచెం కూడా నచ్చకపోయేది. అప్పుడు మొత్తానికే సోషల్ చదవలేదు, జస్ట్ ఈవీఎస్ కొంచెం చూసుకున్నా అంతే. అయినా కూడా హండ్రెడ్ వచ్చినాయి ఫస్ట్ అటెంప్ట్లో. నెక్స్ట్ టైం రాసినప్పుడు త్రిబుల్ వన్ వచ్చినాయి అంతే. అంటే మొత్తానికి మొత్తం సబ్జెక్ట్ చదవలేదు కాబట్టి చాలా తక్కువ మార్కులు వచ్చినాయి. అయినప్పటికీ మనం సోషల్ సబ్జెక్ట్ లీవ్ చేసినా వన్ ట్వంటీ స్కోర్ అంటే వన్ టెన్ ప్లస్ ఈజీగా వచ్చేస్తాయి. మరీ మొత్తానికి చదవకుండా వెళ్ళాం కదా, ఇన్ని రోజులు నుండి అంత కొంత చూసే ఉంటారు కాబట్టి కొన్ని మార్క్స్ మనం చేయగలుగుతాం. సో వన్ ట్వంటీ అనేది సేఫ్ స్కోర్, ఈజీగా వచ్చేస్తాయి. ఆల్రెడీ మొన్న ఇప్పుడు లాస్ట్ టైం సిబిటీ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరిగింది కాబట్టి పేపర్ చాలా చాలా ఈజీ వచ్చిందంట. చాలా మందికి వన్ థర్టీ ప్లస్ వచ్చినాయి. సో ఇప్పుడు చూడండి, స్కూల్ అసిస్టెంట్ రాసే వాళ్ళకి టెట్లో హై స్కోర్ ఉంటే టెట్ రాయకుండా డైరెక్ట్ డిఎస్సి చదువుకోండి అని ప్రిఫర్ చేస్తాం. కానీ ఎస్జిటి వాళ్ళు ఎంత స్కోర్ ఉన్నా one thirty one forty score ఉన్నా మళ్ళీ టెట్ అప్లై చేసి అంటే అప్లికేషన్ ఫీజు కోసం చూడకుండా మళ్ళీ టెట్ అప్లై చేసి టెట్ రాస్తేనే బెటర్. ఎందుకంటే టెట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ మళ్ళీ డిఎస్సిలో కవర్ అవుతుంది. అంతకుముందన్న మనకి సైకాలజీ సిలబస్ డిఎస్సిలో లేదు, బట్ ఇప్పుడు D psychology related some topics అనేవి డిఎస్సిలో ఉన్నాయి కాబట్టి సైకాలజీ కూడా మనకి యూజ్ అవుతుంది. సో రిమైనింగ్ అన్ని సబ్జెక్ట్స్తో పాటు సైకాలజీ కూడా డిఎస్సిలో యూజ్ అవుతుంది కాబట్టి టెట్ రాయడమే బెటర్. ఎందుకంటే మనం సబ్జెక్ట్ ఇంకా ఎంతవరకు ఉంది, డైరెక్ట్ ఎగ్జామ్లో రాయగలుగుతామా లేదా అంటే డైరెక్ట్ డిఎస్సి ఎగ్జామ్ రాసే కన్నా మధ్యలో టెట్ ఎగ్జామ్ రాస్తే మన బ్రెయిన్ ఎలా ఉంది, ఎలా వర్క్ చేస్తుంది, ఎంతవరకు మనం ఆన్సర్స్ని రికగ్నైజ్ చేయగలుగుతున్నాం, మన మెమొరీ ఎలా ఉంది, అన్నీ ఒకసారి టెస్ట్ చేసుకున్నట్టు అవుతుంది కాబట్టి సో డెఫినెట్గా ఎస్జిటి రాసే వాళ్ళైతే ఖచ్చితంగా టెట్ రాయడమే చాలా చాలా బెటర్. స్కోర్ ఒకవేళ పేపర్ ఈజీ వస్తే స్కోర్ పెరుగుతుంది, లేదంటే స్కోర్ పెరగదు. బట్ ఎగ్జామ్ అటెంప్ట్ అయితే చేస్తాం కదా, ఎగ్జామ్ మనం బయట ప్రిపేర్ అయింది వేరు, ఎగ్జామ్లో రాసింది వేరు. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పినా మనం ఎంత చదివినా ఎగ్జామ్లో పర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోతే చాలా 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 వేస్ట్ అవుతుంది. ఎగ్జామ్లో పర్ఫార్మెన్స్ అనేది చాలా చాలా ముఖ్యం. ఓకేనా? బెటర్ పర్ఫార్మెన్స్, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తేనే మనం జాబ్కి దగ్గరలో ఉంటాం. సో మీరు టెట్ రాసేటప్పుడు అది టెట్ కాదు డిఎస్సి ఎగ్జామ్ అని ఫీల్ అయ్యే ఎగ్జామ్ రాయాలి. డిఎస్సి ఎగ్జామ్ అయితే ఎలాంటి స్ట్రెస్ తీసుకుంటారో సేమ్ అట్లనే ఊహించుకొని అట్లా ఎగ్జామ్ రాసినప్పుడు మీకు చాలా చాలా వర్కౌట్ అవుతుంది. అంటే మీ మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉంది, మీరు ఎట్లా రాయగలుగుతున్నారు, ఏమైనా క్వశ్చన్స్ రాకపోతే స్ట్రక్ అవుతున్నారా, మీ మెంటల్ కండిషన్ ఎలా ఉంది, సో అన్నీ మన ఎమోషన్స్ అన్నీ ఎట్లా కంట్రోల్ చేసుకుంటాం, అవన్నీ కూడా ఎగ్జామ్లో కీ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. సో అందుకే ఎస్జిటి వాళ్ళు డిఎస్సి కన్నా ముందు ఎన్ని మార్క్స్ ఉన్నా టెట్ రాయడమే చాలా చాలా బెటర్. టెట్ అప్లై చేసుకోవాలి, టెట్ రాయాలి. ఓకేనా? సో హై స్కోర్ పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ఏమేమి సబ్జెక్ట్ చదవాలి? సైకాలజీ, తెలుగు, మ్యాథ్స్, ఇంకా ఇంగ్లీష్, ఈ నాలుగు సబ్జెక్ట్స్. ఎవరికైనా సోషల్ ఇష్టం లేకపోతే సోషల్ చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ ఇష్టం ఉండదు, సైన్స్ ఓకే చేస్తారు కాబట్టి చూసుకోండి. కొన్ని కొన్ని టాపిక్స్ వదిలేసినా కూడా మంచి స్కోరే వస్తుంది. అంటే ఇప్పుడు మీరు చెప్పొచ్చు, అంటే సోషల్ ఒక సబ్జెక్ట్ వదిలేస్తే ఇలా మళ్ళీ డిఎస్సిలో ఉంటుంది కదా అంటే, మనం డిఎస్సిలో ఒక సోషల్ వదిలేసినా మనకి మార్క్స్ వస్తాయి. ఎందుకంటే మొత్తం ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి మీరు చెప్పండి? Telugu nine, English nine, maths nine, science nine, social nine, మొత్తం ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్. ప్రతి దానిలో మెథడాలజీకి త్రీ త్రీ మార్క్స్ కాబట్టి five three జా fifteen, forty five plus fifteen sixty marks ఇక్కడికి అయిపోతే ten marks perspective in education, ten marks current affairs and G K. So చూడండి, ఈ ఫార్టీ ఫైవ్ మార్క్స్లో మనం ఒక సోషల్ సబ్జెక్ట్ మొత్తం వదిలేసిన ఎన్ని మార్క్స్ వదిలేస్తున్నాం? Nine marks. ఎప్పుడు? సిక్స్త్ టు టెన్త్ సోషల్ చదవనప్పుడే. ఓకేనా? ఆ సోషల్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి? జాగ్రఫీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, పాలిటీ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది. సో అందులో మనకి ఇష్టం లేని వదిలేసినా ఇష్టం ఉన్న టాపిక్స్ చదువుకున్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నైన్ క్వశ్చన్స్ అంటే ఎయిట్ నైన్ మార్క్స్ అంటే ఎయిటీన్ క్వశ్చన్స్ వస్తాయి కదా. మనం ఏం రాయకుండానైతే పోయ పోము. చిన్నప్పటి నుండి చదువుకునే నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మనకు తెలిసిన క్వశ్చన్స్ ఫైవ్ సిక్స్ అని వస్తాయి, అంటే త్రీ మార్క్స్. కొంచెం కొంచెం ఏదో ఒక రెండు మూడు క్లాసెస్ చదివినా కూడా ఒక నాలుగైదు మార్కులు ఈజీగా వస్తాయి. సో అట్లా ప్లాన్ చేసుకోవాలి. అంటే నైన్ అంటే మనం నైన్ లీవ్ చేయము ఎప్పటికీ.
ఎందుకంటే నెగిటివ్ మార్క్ లేదు కాబట్టి మనం కొంచెం గెస్ చేసినా కొన్ని మార్క్స్ అయితే మనకి ఆటోమేటిక్గా యాడ్ అవుతాయి కాబట్టి మొత్తానికే వదిలేసినట్టు కాదు. సో మొత్తానికి చదవకుండా మనం ఒక సబ్జెక్ట్ని లీవ్ చేసినా మనం అనిపిస్తుంది, బట్ అందులో కూడా మనకు స్కోరింగ్ వస్తుంది. ఎందుకంటే నెగిటివ్ లేదు కాబట్టి మనం పెట్టిన కొన్నైనా కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఇన్ని రోజులు చదువుకున్న నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా ఎన్నో కొన్ని మార్క్స్ స్కోర్ అవుతాయి. సో ఒక సబ్జెక్ట్ లీవ్ చేసినా మనం రేస్లో ఉండొచ్చు. ఇంతకు ముందు కూడా చెప్పిన నేను, ఇప్పుడు సోషల్ సబ్జెక్ట్ తీసుకొని సిక్స్త్ సెవెంత్ చదివి ఎయిత్ నైన్త్ టెన్త్ చదవకుండా ఉండడం, ఒకవేళ నైన్త్ టెన్త్ నుండి క్వశ్చన్స్ ఎక్కువ రావడం, ఇవి చదివి వేస్ట్ అవుతాయి కదా. సో అప్పుడు ఇవి చదివే బదులు మనకి ప్లస్ ఉన్న సబ్జెక్ట్లో మార్క్స్ పోకుండా చూసుకోవడానికి పర్ఫెక్ట్గా చదువుకోవాలి. అర్థమైందా? మ్యాథ్స్ కానీ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ వాటి మీద స్కోరింగ్ సబ్జెక్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకుంటూ చదువుకుంటూ వీటిలో మార్కులను కాపాడుకుంటూ ఖాళీ టైంలో సోషల్ చూసినా అందులో కొన్ని మార్క్స్ వస్తాయి కాబట్టి జాబ్కి దగ్గరలో ఉండొచ్చు. ఓకేనా? అన్ని సబ్జెక్ట్స్ ఆగమాగం చదివి మీద మీద చదివి ఆ నేను సిలబస్ కంప్లీట్ చేసిన అని అనుకొని ఎగ్జామ్లో సరిగ్గా పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోవడం కన్నా మనకు వచ్చిన సబ్జెక్ట్స్ అన్ని పర్ఫెక్ట్గా చదువుకుంటూ ఒక సబ్జెక్ట్ మొత్తాన్ని పక్కకు పెట్టిన అందులో కొన్ని కవర్ అయితే మొత్తానికే చదవకుండా ఏం నాలెడ్జ్ లేకుండా లేం కాబట్టి ఎట్లా కొన్ని మార్క్స్ వస్తాయి కాబట్టి రేస్లో ఖచ్చితంగా ఉంటాం. సో టెట్లో వన్ ట్వంటీ వన్ థర్టీ వచ్చేలా చూసుకోండి. ఈ నాలుగు సబ్జెక్టులు పర్ఫెక్ట్గా చదువుకోండి. Current affairs, G K, perspective in education చదువుకుంటూ మధ్య మధ్యలో సోషల్ని చదవండి. సో ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ చదివితే జాబ్ ఖచ్చితంగా వస్తుంది. ఓకే అండి, ఆల్ the best. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. మొత్తానికి చేయాల్సింది చదవడం, చదవడం, చదవడం. చదవడానికి మించిన ఆయుధం అయితే లేదు. చదవకుండా మాత్రం జాబ్ రాదు, బాగా గుర్తుంచుకోండి. మనం ఎంత కష్టపడితే మనకు అన్ని మార్క్స్ వస్తాయి, అప్పుడే మనం కాంపిటీషన్లో ఉండగలుగుతాం. మ్యాక్సిమం చదవడానికి, ఇంకా ఎలా చదవడానికి, స్మార్ట్ వర్క్ చేయడానికి ప్రయత్నించండి. చదువును మాత్రం ఆపొద్దు. Please continue your preparation until you reach your goal. Thank you for watching this video. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.